Bhaskar's area ఛానల్కు స్వాగతం. mukyamanthri yuvanestham nirudyoga bruthi, దీనికి సంబంధించి బడ్జెట్లో అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నిరుద్యోగులకు బృతి భరోసా. ముఖ్యమంత్రి yuvanestham పథకం కింద నిరుద్యోగులకు ప్రతి నెల ఇస్తున్న నిరుద్యోగ భృతి 1000 రూపాయలను 2000కు పెంచుతున్నట్లు ప్రభుత్వం బడ్జెట్లో ప్రకటించింది. ఇక నిరుద్యోగ భృతి కోసం 2017-18 బడ్జెట్లో 500 కోట్లు కేటాయిస్తే, ఇక 2018-19లో 1000 కోట్లు కేటాయించడం జరిగింది. ప్రస్తుత బడ్జెట్లో 1200 కోట్లు కేటాయించింది. నిరుద్యోగులకు భృతిని ఇవ్వడంతో పాటు సామర్థ్యం పెంపు శిక్షణను కూడా ప్రభుత్వం ప్రారంభించింది. 2018 అక్టోబర్ నుంచి నిరుద్యోగ భృతి పంపిణీ ప్రారంభించడం జరిగింది. మొదటి నెల 1.70 లక్షల మందికి, ఇక తాజాగా జనవరి నెలలో 3.61 లక్షల మందికి 1000 రూపాయల చొప్పున భృతి చెల్లించడం జరిగింది. ఇక ఫిబ్రవరి నుంచి 4.46 లక్షల మందికి 1000 రూపాయల చొప్పున మంజూరు చేయడం జరిగింది. మార్చి నుంచి అయితే మనకు 2000 భృతి అనేది ఇవ్వడం జరుగుతోంది. ముఖ్యమంత్రి yuvanestham కింద ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న వారు 11.94 లక్షల మంది అయితే, వాళ్ళలో 4.46 లక్షల మందికి భృతి అనేది మంజూరు చేయడం జరిగింది. ఇక వచ్చే నెల నుంచి రెట్టింపు భృతి, నిరుద్యోగులకు నెలకు 2000, అన్నదాత సుఖీభవ ఖరీఫ్ నాటికే విధి విధానాలు ఖరారుకు సమయం, కౌలు రైతుల గుర్తింపునకు కసరత్తు, ప్రభుత్వ వర్గాల సమాచారం, మాది సంక్షేమ సర్కారు అని ఆర్థిక శాఖ మంత్రి యనమల ప్రకటించుకోవడం జరిగింది. రైతులు, కౌలు రైతులకు పెట్టుబడి సహాయం అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఖరీఫ్ నుంచి ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం భావిస్తోంది. ఇక ఇప్పటికే yuvanestham పేరిట అమలు చేస్తున్న నిరుద్యోగ భృతిని రెట్టింపు చేసి ప్రతి నెల 2000ను వచ్చే నెల నుంచి చెల్లించే అవకాశాన్ని పరిశీలిస్తోంది. సుమారు 4.50 లక్షల మంది నిరుద్యోగ యువతకు దీని ద్వారా లబ్ధి చేకూరనుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం గురించి కూడా మిగిలిన వివరాలు అయితే ఉన్నాయి. ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించి ఇక్కడ రెట్టింపు చెల్లింపులు అనేవి నిరుద్యోగ భృతికి కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు కూడా చేయడం జరిగింది. అదే విషయాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. 2017-18కి 500 కోట్లు కేటాయిస్తే 2018-19కి 1000 కోట్లు కేటాయించడం జరిగింది. టోటల్గా 2000 రూపాయల భృతి అనేది మార్చి 1వ తేదీ నుంచి రాబోతోంది. మరి ఇది ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన ఈ రోజు ఉన్నటువంటి సమాచారం. మరి ఇలాంటి సమాచారం ఏ రోజుకు ఆ రోజు మీరు అందుకోవాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.